రోడ్డున పడొద్దు, అనవసర విషయాలకు రాద్ధాంతం వద్దు, ప్రజలు ప్రతిపక్షాల్లో చులకన కావద్దు. అబ్బా, ఎన్ని రోజులకు సోయొచ్చింది. ఎప్పటి నుంచో ఈ గొడవలు, మంత్రుల మధ్య గొడవలు రేవంత్ రెడ్డి సీరియస్గా చెప్పాల్సిందే. గీత దాటొద్దు, గీత దాటితే వేటే అనేటువంటి విషయాన్ని చాలా స్పష్టంగా ఇదివరకే చెప్పాల్సి ఉండగా ఇప్పుడు చెప్పిండు. మరి కొన్ని గొడవలకు రేవంత్ రెడ్డి కూడా కారణమే. రేవంత్ రెడ్డి చాలా తెలివిగా ముందుకు పోతున్నాడు. హేమా హేమీలు, తనకు సీఎంగా పోటీ ఉన్నటువంటి హేమా హేమీ నేతలందరినీ ఒక్కొక్కరు ఒక్కొక్కరు పడుకోబెట్టి వస్తున్నాడు. మంచి మంచి నాయకులందరినీ కూడా అడ్డు తప్పించుకుంటున్నాడు. కాంగ్రెస్లో నేను ముఖ్యమంత్రి నేను ముఖ్యమంత్రి అన్నోళ్ళంతా కూడా ఏడి వేరో తెలియనటువంటి పరిస్థితి మీడియాలో కూడా కనబడతలేరు, అలా కాన్స్టిట్యున్సీలలో కూడా కనబడతలేరు. ఉత్తమ్ కుమార్ రెడ్డి నేను ముఖ్యమంత్రి అభ్యర్థిని అనేది, మరి ఆయన ఏమనట్లేదు. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి, ఆయన కిందనే పనిచేస్తున్నాడు. కోమటిరెడ్డి వెంకట్రెడ్డి రేవంత్ రెడ్డి నువ్వెంత నేనెంత, నువ్వు గంతే నేను గంతే, నువ్వు సీఎం అయితే నేను సీఎంఏ ఆయన కాడికి వచ్చింది. ఇప్పుడు ఆయన ఇబ్బందులే, మీడియా ముందుకు ఎక్కువ రావడం లేదు, మరి ఏం జరిగిందో తెలుస్తలేదు. అంటే ఇక్కడ రేవంత్ రెడ్డి కూడా మాస్టర్ ప్లాన్ ఏంటి అంటే వచ్చే ఎన్నికల నాటికి, అంటే స్థానిక సంస్థలు కాదు, వచ్చే శాసనసభ ఎన్నికల నాటికి సీఎం అభ్యర్థిగా ఎవరు ఉండకుండా చాలా జాగ్రత్తగా చూస్తున్నాడు. కోమటిరెడ్డి వెంకరెడ్డినే తీసుకుందాం. ఆయన ముఖ్యమంత్రి అభ్యర్థి అన్నప్పుడు ఆయన కింద ఆ జిల్లాలో ఉమ్మడి నల్గొండ జిల్లాకు సంబంధించినటువంటి అందరూ కూడా కోమటిరెడ్డి చేతుల్లోనే ఉండే ఎక్కువ మంది. కోమటిరెడ్డి ఎక్కువ మందికి టికెట్లు ఇప్పించిండు. కాబట్టి రేవంత్ రెడ్డి ఏం చేసిండు, వీళ్ళందరినీ ఆ ఎమ్మెల్యేలందరినీ కూడా తన గుప్పిట్లోకి తెచ్చుకున్నాడు. కోమటిరెడ్డి వెంకట్రెడ్డి గుప్పిట్లోకి వెళ్ళి తన గుప్పిట్లోకి చాకచక్యంగా తెచ్చుకున్నాడు. తద్వారా ఉమ్మడి నల్గొండ జిల్లాకు సంబంధించి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి ప్రాతినిధ్యం తగ్గింది, అట్లాగే ఉత్తమ్ కుమార్ రెడ్డి ప్రాతినిధ్యం తగ్గింది. ఆ కింద ఉండేటువంటి అంటే కాన్స్టిట్యున్సీలో ఉండేటువంటి ఎమ్మెల్యేలందరూ కూడా రేవంత్ రెడ్డి చెప్పు చేతుల్లోకి వచ్చేసిర్రు. ఇక అట్లా ఎవరైతే ఎగురుతుంటారో ముఖ్యమంత్రి అభ్యర్థిని వాళ్ళందరికీ గండి పెట్టుకుంటూ గండి పెట్టుకుంటూ కోసుకుంటూ వచ్చిండు. అది కోమటిరెడ్డి వెంకరెడ్డికి అర్థమైంది, ఉత్తమ్ కుమార్ రెడ్డికి అర్థమైంది. ఇట్లా అంటే ఎమ్మెల్యేలు ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్దాం, ఒక ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఒక 4-5 టికెట్లు కోమటిరెడ్డి వెంకట్రెడ్డి ఇప్పించిండు కొంతమందికి. ఇప్పుడు వాళ్ళని అంటే నకిరేకల్ కావచ్చు, ఆలేరు కావచ్చు, ఇక భువనగిరి అంటేనే రేవంత్ రెడ్డి మనిషి అంటారు, శంకర్ నాయక్, తర్వాత ఇట్లా కోమటిరెడ్డి వెంకట్రెడ్డి, రాజగోపాల్ రెడ్డి, ఇట్లా ఇలా టీం ఒక 5-6 మంది, ఉత్తమ్ కుమార్ రెడ్డి వీళ్ళంతా ఉంటారు. మరి ఇక్కడ ఏం జరుగుతుంది, పద్మావతి, కోదాడ ఇట్లా ఉన్నారు కదా. కాబట్టి ఈ కింద వాళ్ళను బీర్లా ఐలయ్యను రేవంత్ రెడ్డి వర్గంగా మార్చుకున్నాడు, వేముల వీరేశాన్ని రేవంత్ రెడ్డి వర్గంగా మార్చుకున్నాడు. మందుల సామేల్ కూడా టికెట్ రావడానికి కారణం కోమటిరెడ్డి వెంకట్రెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి అంటారు. ఆయన కూడా రేవంత్ రెడ్డి వర్గంగా మార్చుకున్నాడు. అంటే ఇప్పటిదాకా ఈ వీళ్ళను హ్యాండిల్ చేసింది కోమటిరెడ్డి వెంకట్రెడ్డి. ఇప్పుడు కోమటిరెడ్డి హ్యాండిల్లోకి వెళ్ళిపోయి రేవంత్ రెడ్డి హ్యాండిల్లో పడ్డారు అనేటువంటిది జనాల్లో చర్చ నడుస్తుంది. అప్పుడు కోమటిరెడ్డి వెంకట్రెడ్డి వీళ్ళను కంట్రోల్ చేయలేకపోతున్నాడు కదా, వీళ్ళు ఆల్రెడీ సీఎం కంట్రోల్లోకి వెళ్ళిపోయారు. కాబట్టి కోమటిరెడ్డి ప్రాతినిధ్యం, అట్లాగే వెంకరెడ్డి, కోమటిరెడ్డి వెంకట్రెడ్డి, అట్లాగే ఉత్తమ్ కుమార్ రెడ్డి చేతిలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలందరినీ కూడా రేవంత్ రెడ్డి తన గుప్పిట్లోకి తీసుకున్నాడు, తను కంట్రోల్ చేస్తున్నాడు అనేటువంటిది చర్చ బాగా జరుగుతుంది. ఒక ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకట్రెడ్డి ఆ అనుచరులే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా సీఎం అభ్యర్థి అనేటువంటిది ఇక ఎవరుండరు రేవంత్ రెడ్డి తప్ప. అది ఇప్పటి పావులు కదుపుకుంటూ కదుపుకుంటూ వచ్చేస్తున్నాడు. ఇక ఎవరెవరికి ఏం చేయాలి, ఎట్లా చేయాలి అనేటువంటిది చెక్ పెట్టుకుంటా వస్తున్నాడు. ఇక ఆయన ప్రాతినిధ్యం ముఖ్యమంత్రి అభ్యర్థిగా ఆయనే నెక్స్ట్, ఇంకా ఇంకొకరు నామినేషన్ వేయడానికి, ఇంకొకరు టాక్ చేయడానికి కూడా ఉండదు. అట్లా వచ్చేసరి మరి గెలుస్తారో కూడా సీఎం అభ్యర్థి అంటే ఓడిపోయే అవకాశం ఉంటుంది. అట్లా చెక్ పెట్టుకుంటూ వస్తున్నాడు. మరి ఎమ్మెల్యేల మధ్య, ఈ మంత్రుల మధ్య గొడవ ఎందుకు జరుగుతుంది అన్నప్పుడు ఇక ఇచ్చుడు కాడ పుచ్చుడు కాడ కొన్ని తెలిసి మాట్లాడలు, కొన్ని తెలియక మాట్లాడాలు, ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. మొత్తం మీద నిన్న క్యాబినెట్ మీటింగ్ మొత్తం స్థానిక సంస్థల ఎన్నికల మీద జరుగుతుంది అనుకుంటే ఇలా లొల్లుల మీదే జరిగిందట. నువ్వెందుకు అట్లా మాట్లాడినావు, నువ్వెందుకు ఇట్లా మాట్లాడుతున్నావు, మనం ఈ ఎదుటి పార్టీల మీద చులకన కావడం ఎందుకు, మీరు మీరు లొల్లి పెట్టుకుంటే బీఆర్ఎస్లకో బీజేపీలకో ఈ ప్రతిపక్షాలందరూ కూడా చులకన అవుతాం వాళ్ళ ముందు, కాబట్టి మీరు అంతా కలిసికట్టుగా ముందుకు పోవాలని నిన్న రేవంత్ రెడ్డి గట్టిగానే క్లాస్ ఇచ్చిందట.